కూడా కనపడుతూ ఉండేది. మేము సమన్వయకర్త అయిన తర్వాత చేసే కార్యక్రమాలు అన్నీ కూడా ఆయన దగ్గర నుంచే ప్రారంభం అవటం చూస్తూ ఉంటే మాకు ఒక ఇన్స్పిరేషన్గా కనపడుతున్నటువంటి నాయకుడు దొంతిరెడ్డి వేమారెడ్డి గారికి, సభాధ్యక్షుల వారికి నమస్కారాలు. అలాగే మన పార్లమెంట్ ఇన్ఛార్జి పోతిన మహేష్ గారికి, గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు శ్రీ అంబటి రాంబాబు గారికి, అంబటి మురళీకృష్ణ గారికి, బలసాని కిరణ్ గారికి, గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్సీ మాజీ మంత్రివర్యులు మురుగుడు హనుమంతరావు గారికి, బలసాని కిరణ్ గారికి, నిమ్మకాయల రాజనారాయణ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇక్కడ లోపలికి రాగానే మిమ్మల్ని అందరూ చూడంగానే భయంకరమైన ఉక్కపోత కనపడతా ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో పెట్టినటువంటి ఉక్కపోత పోల్చుకుంటే ఇది చాలా తక్కువ అని మీరందరూ కూడా శ్రద్ధగా కూర్చున్నారంటే దానికి మీకు మాత్రం ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను సంవత్సర కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ ని డిస్కౌంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ డిస్కౌంట్. అది ఏంటి డిస్కౌంట్ అంటే వంద చెబితే వంద అబద్ధాలే గుర్తుంచుకోండి, అదే డిస్కౌంట్. తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందంటే సూపర్ సిక్స్ అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల మొత్తాన్ని కూడా మభ్యపెట్టి మారేడుకాయ చేసి అబద్ధాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి మళ్ళా ముఖ్యమంత్రి అయితే మనకి పుట్టగతులు తెలుగుదేశం ప్రభుత్వానికి అనేటువంటి ఒక దుష్టాలోచనతో అబద్ధాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని దించి వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యారు తప్పనించి వాళ్ళు ప్రజల మీద ప్రేమతోటో అభిమానంతోటో వాళ్ళు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పి అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి అయ్యి ఈ సంవత్సర కాలం మొత్తం కూడా ఎక్కడెక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి నాయకులు కార్యకర్తలు ఎక్కడెక్కడ ఉన్నారని చెప్పి భూతద్దంలో దౌలాడి ఏరి పారేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తొక్కి పారేయాలనే ఉద్దేశంతో అందరినీ కూడా జైల్లో పెట్టినటువంటి ఈ సంవత్సరాన్ని జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు జూన్ నాలుగో తారీఖున ఖచ్చితంగా వెన్నుపోటు దినం అనేదాన్ని ప్రకటించారు. కాబట్టి అది వందకి వంద శాతం తెలుగుదేశం పార్టీకి అన్వయించబడినటువంటి మాట అది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క జీవన విధానం, ఆయన రాజకీయ జీవితం మొత్తం కూడా వెన్నుపోటుతో ప్రారంభమైంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు కాబట్టి వెన్నుపోటు దినాన్ని జూన్ నాలుగో తారీఖున తెలుగుదేశం పార్టీ శ్రేణులకి, అధికారులకి, ఎందుకంటే వాళ్ళ పోలీస్ వ్యవస్థ చూస్తా ఉన్నాం, అధికారులను చూస్తా ఉన్నాం, వాళ్ళు ఏమనుకుంటా ఉన్నారంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ పెద్దల దగ్గర మెప్పు పొందడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని ఇబ్బందులు పెట్టేటువంటి కార్యక్రమం జూన్ నాలుగు తర్వాత నుంచి తుదముట్టించే విధంగా రేపు మంగళగిరి నియోజకవర్గంలో భారీ ఎత్తున మీరు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని పెద్దలు వివరించడం జరిగింది. సంవత్సరం పరిపాలన చేశారు తెలుగుదేశం పార్టీ. మనందరం కూడా చూసాం, మోసపోయాం అనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఒక్క పెన్షన్ తప్ప నిజంగా మన నియోజకవర్గంలో పేదవాళ్ళకి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు రాజధానిలో ప్లాట్లు ఇచ్చారు. అవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎంత అన్యాయమో ఒకసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. ఇంతవరకు కూడా అది క్యాన్సిల్ చేసిన తర్వాత ప్లాట్లు ఇస్తాం అని చెప్పి ఏమన్నా ఆలోచించిందా తెలుగుదేశం పార్టీ? లేదు. వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉండేటటువంటి ఇళ్ళకి నిజంగా ఆ రకమైనటువంటి నిర్ణయం తీసుకొని కాగితాలు ఇవ్వటం అనేది నాకైతే వాస్తవంగా అనిపించదు. జరిగింది అదొకటి. తరువాత పేద బలహీన వర్గాలకి జరిగేటటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. ఇవన్నీ కూడా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. అసలు మనం ఓడిపోయినటువంటి విధానం ప్రజల్లో ఓడిపోలే, వాళ్ళు మనల్ని మభ్యపెట్టి ప్రజల్ని జరగనటువంటి మాటలన్నీ కూడా చెప్పి ఆ రకంగా మరి ఓట్లు వేయించుకున్నారని చెప్పి మనం అనుకుంటున్నాం. కానీ ప్రజల్లో మాత్రం ఈ ఈవీఎంలు ఇవన్నీ కూడా మోసపోయాం, మేమందరం ఓట్లు వేసామనే భావన మాత్రం ప్రజల్లో ఉంది. అది వాస్తవం కాదో మీరు ఆలోచించాలి. సరే, ఏది ఏం జరిగినా ప్రభుత్వం వాళ్ళు పరిపాలిస్తున్నారు. ఆ పరిపాలనా విధానంలో ఉన్నటువంటి తేడాలన్నింటినీ కూడా మనం గమనించడం జరిగింది. చాలా తప్పులు జరుగుతున్నాయి. ఇవాళ రాజధాని పేరుతో ఎంత అంతా ఇంత మోసం కాదు, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. కేవలం రాజధాని విషయాలు తప్ప పరిపాలనా విధానంలో పేదవాళ్ళు ఉన్నారు, సమాజంలో ఉన్నటువంటి విషయాలన్నింటి మీద ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి పరిపాలనా విధానం చర్చలే లేవు. మీరు ఆలోచించండి.
మళ్ళా మనం సాధించుకోవాలి, మళ్ళా మన ప్రభుత్వాన్ని సాధించుకోవాలి అంటే ఏదైతే వాళ్ళు చెప్పారో ఏది ఒక్కటి కూడా ఈరోజు ప్రజలకు అందించే పరిస్థితిలో లేరు. లేకపోగా మన మీద, మన నాయకుల మీద రకరకాల అభాండాలు వేసి ఏంటి మనల్ని మళ్ళా జగన్మోహన్ రెడ్డి లెగిస్తే మళ్ళా ఎవరికి పుట్టగతులు ఉండవు అనే ఉద్దేశంతో మరి రకరకాల కేసులు మోపుతా మనల్ని చేస్తారు. అయినా కూడా మన మంగళగిరి నియోజకవర్గం అమరావతిలో ఉంది. మరి దీనికి నడుము కట్టుకొని బిగించుకొని మన సభ నాయకర్త మనందరినీ ఒక తాటి మీద తీసుకొస్తా ఉన్నారు. రేపు నాలుగో తారీఖు కూడా మనందరం కూడా గట్టిగా అందరం వచ్చి కలిసి మన ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి సభాధ్యక్షులు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
లేదా? గట్టిగా తప్పనిసరిగా అందరం కూడా ఇది ఛాలెంజింగ్ గా తీసుకుందాం. తప్పనిసరిగా మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. మన పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకొద్దామని ఈ సందర్భంగా మీకు చెప్తూ.
ఎజెండా, మన జెండా, మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు, మరి వెన్నుపోటు దినోత్సవం ఏ విధంగా మనం చేసుకోవాలని చెప్పి ఆయన ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశం ప్రకారంగానే ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క కార్యకర్తే కాదు, ఇబ్బంది పెట్టి ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళని తలుపు తట్టి, అరే మన ఇంట్లో మనకి ఇబ్బంది జరిగింది, మనకు అమ్మఒడి రాలేదు, మరి ఏ పథకం కూడా రాలేదు, చెప్పిన హామీలే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఎన్నో పథకాలు వచ్చినాయి కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పథకం రాలేదని చెప్పి చెప్పి రావాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఎందుకంటే ఈ రోజు వెన్నుపోటు దినోత్సవం మన వైఎస్ఆర్సీపీ పార్టీకి కాదు, మన నాయకులకు కాదు, మన కార్యకర్తలకు కాదు, వెన్నుపోటు జరిగింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ. కాబట్టి అది వాళ్ళందరినీ గుర్తు, వాళ్ళు వస్తారా రారా అనేది మనకు సంబంధం లేదు, కానీ మనం గుర్తు తేవాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ తరపున పోరాటం చేస్తుందని చెప్పి వాళ్ళ గుర్తు తేవాలి, వాళ్ళకి మేము వెన్నంటే ఉన్నామని చెప్పి వాళ్ళందరినీ గుర్తు తేవాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. కాబట్టి ప్రజలకి వెంటనే వాళ్ళ వెంటే ఉంటామని చెప్పి ఈ పార్టీ మొదలు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే విధంగా ఆయన ఏం ఆదేశం ఇచ్చారో అదే తూచా తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క సైనికుడుగా పనిచేసి రేపు వెన్నుపోటు దినోత్సవాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా మనం నిరసన ఏ విధంగా తెలపాలో మరి ఇక్కడ ఉన్న అధ్యక్షుల వారు కానీ, జిల్లా అధ్యక్షుల వారు కానీ ప్రతి ఒక్కళ్ళు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనండి. ఏమైందిలే మనం రాకపోతే ఏమైందిలే అని అనుకోకండి. మనం రాకపోతే మనకి మనమే, మన పార్టీకి మనమే మోసం చేసుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని ఏ ఏ వర్గానికి, ఏ సామాజిక వర్గానికి అన్యాయం జరిగిందో వాళ్ళు గొంతు ఎత్తాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ నిరసన తెలపవలసిందిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన బాబాయ్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.